ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుడిది మనం ఈరోజు చెప్పుకుందాం. ఎన్నటికీ వీడనిది రుణానుబంధం అన్నారు. పువ్వు తొడిమ నుండి విడిపోతుంది, పండు చెట్టు నుండి రాలిపోతుంది. కానీ ఎన్ని కష్టాలు ఎదురైనా తల్లిదండ్రులు మాత్రం తమ పిల్లలను విడిచిపెట్టరు అని మహాభారతం చెప్తోంది. పిల్లలపై తల్లిదండ్రులకున్న అనుబంధం ఎట్లాంటిదో కృష్ణుని ఎడబాటును భరించలేని యశోదానందుల హృదయావేదనని ఒక్కసారి తెలుసుకుంటే అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు మధురకు వెళ్ళినప్పుడు ఆ ఎడబాటును సహించలేక తల్లి యశోద దుఃఖసాగరంలో మునిగిపోయింది. దుఃఖంతో కుమిలిపోతున్న యశోదను చూసి నందుడు కూడా కన్నయ్య లేకుండా మేము బ్రతకలేమని కన్నీరు మున్నీరైపోతున్నారు. అలాగే శ్రీకృష్ణుడు కూడా తల్లిదండ్రులు వదిలి మధురకు వచ్చినప్పుడు కనపడని వేదనతో, అవ్యక్తమైనటువంటి వేదనతో యశోదమ్మను తలుచుకుంటూ ఉద్ధవునితో అంటున్నాడు, ఉద్ధవా, నా కన్నయ్య భోజనం చేస్తే గాని నేను పచ్చి మంచినీళ్ళైనా పుట్టను అని మొండి పట్టుదలతో కూర్చునే నా తల్లి యశోదమ్మను నేను మరువలేకున్నాను అని చెబుతూ కృష్ణుడు విలపించసాగాడు. కృష్ణ కంసుని చెరసాల నుండి దేవకీ వసుదేవులను విడిపించిన తరువాత బలరామకృష్ణులు వారికి పాదాభివందనాలు చేసి వారి పట్ల కృతజ్ఞతాభావాన్ని ఇలా వ్యక్తపరిచారు. ఏమని వ్యక్తపరిచారో తెలుసుకుందాం. మాకు నిన్నాళ్ళు లేదయ్య మరియు వినుడు నిఖిల పురుషార్థ హేతువై నెగడుచున్న మేనికెవ్వారలాఢ్యులు మీరు కారే యా రుణముదీర్ప నూరేండ్లకైనా జనదు అన్నారు. దశమ స్కందంలో పోతన గారు చెప్పినది, అమ్మా నాన్న, మేము ఎన్నాళ్ళు మీ ప్రేమ ఆప్యాయతలను పొందే అదృష్టానికి నోచుకోలేదు. ధర్మార్థ కామ మోక్షాలనే పురుషార్థాలు సాధించటానికి అవసరమైన ఈ దేహాన్ని ప్రసాదించిన వారు మీరు. అలాంటి దుర్లభమైన మానవ దేహాన్ని ఇచ్చిన మీ రుణం తీర్చటానికి మాకు నూరేళ్లైనా సాధ్యం కాదు అన్నారు. బలరామకృష్ణులు పలికిన మాటల వల్ల తల్లిదండ్రుల స్థానం ఎంతటి మహోన్నతమైనదో మనం అర్థం చేసుకోవచ్చు. నిరంతరం తల్లిదండ్రులు మన చెంత ఉండడం వల్ల వారి విలువ ఏమిటో మనం గుర్తించలేకపోతున్నాం. అందువల్ల వారి పట్ల నిర్లక్ష్య వైఖరిని, నిర్దాక్షిణ్యాన్ని చూపుతున్నాం. తల్లిదండ్రులే ఇలలో ప్రత్యక్ష దైవాలని, వారి రుణం ఎన్ని జన్మలకైనా తీర్చలేనిదని నిరూపించిన వినాయకుడు శ్రీకృష్ణుడి జీవితాలే మనకి ఆదర్శం కావాలి.
చక్కగా కృష్ణ పరమాత్మ అటు ఆ తల్లి తల్లిదండ్రుల్ని తలుచుకున్నాడు, ఇటు ఈ తల్లిదండ్రుల్ని తలుచుకున్నాడు. వీళ్ళ రుణాలు వంద జన్మలైనా వంద సంవత్సరాలైనా తీర్చుకోలేము అని చెప్పాడు. ఇంత చక్కని సందేశాన్ని ఇచ్చినటువంటి ఆ కృష్ణ పరమాత్మకు నమస్కారం చేసుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.